Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. అమలకి ఏకాదశి ఈ రోజున ఏ దేవుడికి పూజించాలంటే అమలకి ఏకాదశిని రంగ్బరి ఏకాదశి అని కూడా పిలుస్తారు. హోలీకి ముందు వచ్చే ఏకాదశిని అమలకి ఏకాదశి అంటారు. విష్ణువుతో పాటు శివపార్వతులను కూడా పూజిస్తారు. ఈ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. హోలీకి ముందు వచ్చే ఏకాదశిని రంగ్బరి ఏకాదశి అని అంటారు. దీన్నే అమలకి ఏకాదశిని కూడా పిలుస్తారు. వివాహం జరిగిన తర్వాత పార్వతీ సమేతంగా శివుడు కాశీ వచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజునే రంగ్బరి ఏకాదశి జరుపుకుంటారు. కాశీలో ఈ వేడుక రోజు బూడిదతో హోలీ వేడుక నిర్వహించుకుంటారు. కాశీలో ఈ వేడుక ఘనంగా జరుగుతుంది. అమలకి ఏకాదశి ఎప్పుడు? ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరమున అమలకి ఏకాదశి మార్చి ఇరవయో తారీఖున వస్తుంది. ఇదే ఈ రోజున పుష్యమి నక్షత్రం కూడా ఉంది. అమలకి ఏకాదశి రోజున భక్తులు విష్ణుమూర్తితో పాటు ఉసిరి చెట్టుకి పూజలు చేస్తారు. విష్ణుమూర్తి ఈ చెట్టులో కొలువు తీరాడని పురాణాలు చెబుతున్నాయి. విష్ణువుతో పాటు లక్ష్మీదేవి, కుబేరుడు ఈరోజు ఉసిరి చెట్టు సమీపంలో నివాసంలో ఉంటారని భక్తుల విశ్వాసం. అలాగే రాధాకృష్ణులు కూడా ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద సంతోషంగా గడిపారని పురాణాలు చెబుతున్నాయి. అమలకి ఏకాదశి ముహూర్తము ఏకాదశి తిథి ప్రారంభం మార్చి ఇవాళ బుధవారం అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి తెల్లవారితే గురువారం నుంచి ఏకాదశి తిథి ముగింపు మార్చి ఇరవై ఒకటో తారీఖున తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఒక్క నిమిషములకు ఉంటుంది. పూజా విధానము అమలకి ఏకాదశి రోజు విష్ణువుని లక్ష్మీ సమేతంగా పూజిస్తారు. అలాగే పార్వతీదేవి శివుడిని కూడా పూజిస్తారు. ప్రొద్దున్నే నిద్రలేచి పవిత్ర నదీ స్నానం ఆచరించాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజ గదిలో దీపం వెలిగించి విష్ణుమూర్తికి నైవేద్యం సమర్పిస్తారు. విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. అలాగే ఉసిరి చెట్టు కింద నవరత్నాలతో కూడిన ఒక కలశం ప్రతిష్ఠించడం మంచిది. ఉసిరి చెట్టు కింద నెయ్యితో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయాలి. ఒకవేళ ఉసిరి చెట్టు అందుబాటులో లేకపోతే ఉసిరికాయను విష్ణువుకు ప్రసాదంగా సమర్పించవచ్చు. అమలకి ఏకాదశి ఉపవాసం చేయడం వల్ల తీర్థయాత్రలు సందర్శించడం, యజ్ఞం చేసిన పుణ్యఫలం దక్కుతుంది, మోక్షాన్ని పొందుతారు. ఉపవాసం చేయలేని వారు ఉసిరికాయను నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మీరు దాన్ని తీసుకోవచ్చు. అమలకి ఏకాదశి వ్రతం కథ. పూర్వం చిత్రసేనుడు అనే రాజు ఉండేవాడు. అతని రాజ్యంలో ఏకాదశి ఉపవాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉండేది. ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండేవారు. ఒకరోజు రాజు ఏకాదశి రోజు అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ కొందరు బందిపోట్లు రాజును చుట్టుముడతారు. ఆయుధాలతో రాజుపై దాడి చేస్తారు. కానీ దైవానుగ్రహం వల్ల ఆయుధాలు పూలగా మారిపోతాయి. బందిపోట్ల సంఖ్య ఎక్కువ కావడం, దీంతో పాటు రాజు ఉపవాసం ఉండటం వల్ల కళ్ళు తిరిగి పడిపోతాడు. అప్పుడు రాజు శరీరం నుంచి ఒక దివ్యశక్తి ఆవిర్భవించి రాక్షసులందరినీ సంహరించి కనిపించకుండా పోతుంది. రాజు స్పృహలోకి వచ్చిన తర్వాత రాక్షసులందరూ చనిపోయి కనిపిస్తారు. వాళ్ళను చూసి దొంగలను ఎవరు చంపారు అని ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆకాశం నుంచి ఒక దివ్యమైన వెలుగు వచ్చి, ఓ రాజా, మీరు అమలక ఏకాదశి నాడు ఉపవాసం ఉండటంతో దైవానుగ్రహంతో రాక్షసులందరూ హతమయ్యారు. మీ శరీరం నుంచి వైష్ణవ శక్తి ప్రత్యక్షమై రాక్షసులను సంహరించి మళ్ళీ మీ శరీరంలోకి ప్రవేశించిందని చెబుతుంది. రాజ్యానికి తిరిగి వచ్చిన రాజు అందరికీ ఏకాదశి ప్రాముఖ్యత చెప్పాడు. ఫ్రెండ్స్, విన్నారుగా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.